ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి. షాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద యాత్రలో పాల్గొన్నారు కొండా విశ్వేశ్వర్రెడ్డి. గ్రామాల్లో ప్రజల్ని పలకరిస్తూ సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రధానమంత్రి మోడీ ఆదర్శంగా ప్రజాసేవ చేస్తున్నానన్నారు కొండా విశ్వేశ్వర్రెడ్డి. కేసీఆర్ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందంటూ విమర్శించారు. నిత్యం రంగారెడ్డి జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు కొండా విశ్వేశ్వర్రెడ్డి.
భారతదేశం కొరకు పనిచేసేటందుకే పుట్టిండేమైనా. పిల్లలు లేరు. పొద్దుగాలు నాలుగు గంటలకు లేస్తారు, సూర్య నమస్కారం పెట్టి పని మొదలు పెడతారు. పన్నెండు గంటలకు వంటారు రాత్రి, మళ్ళా పొద్దుగాలు నాలుగు గంటలకు లేస్తారు. ఎవరి కొరకు చేస్తుండు? ఎవరి కొరకు? మన కొరకు. ఆయన పిల్లల కొరకు కాదు, ఆయన పైసల కొరకు కాదు, మన కోసమే చేస్తుండు. మన దేశాన్ని సూర్యునిచ్చి ఆదుకున్నాడు మోడీ మాత్రమే. ఇప్పటి వరకు మనం అనుకున్నాం అన్ని కేసీఆర్ చేసిన, ఇంకా లైట్ బుగ్గలు ఎవరు ఇచ్చినట్టే కేసీఆర్. ఇప్పుడు అందరికి తెలిసింది ఎవరిచ్చిందని, అందరికి తెలిసింది. ఎవరిచ్చిండ్రు బియ్యం, ఎవరిచ్చిండ్రు అందరికి తెలిసింది. అప్పుడేమో చేసేదైనా చెప్పుకునేది ఇప్పుడు అందరికి తెలిసిపోయింది. ఇప్పుడు ఉన్నాయన ఎప్పుడన్నా వచ్చిండా ఈ ఊరికి? ఆ ఊరికి వచ్చిండా? ఒక్కసారి రాలేదు. ఎందుకంటే ఇక్కడోడు కాడు, బయటోడు. దోసుకోవాలి, వెళ్ళి పారిపోవాలి. ఎలక్షన్స్ అప్పుడు రావాలి, ఓట్లు అడగాలి. నేను ఇక్కడనే ఉన్నా, ఈ గ్రామాలకు పది సార్లు వచ్చినా, నేను ఓడిపోయినా గెలిచినా కూడా సేవ సేవ చేస్తూనే ఉంటాను.
స్కూళ్ళల్లో గిట్ట సొంత పైసలు.
అయితే మోడీ గారు అని ఈయననే మంచోడు, ఇక్కడోడు, ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, ఇక్కడ వాళ్ళ సేవ చేస్తాడని నన్ను పంపించాడు. నేనేమో మీకేమి పెద్ద అవగాహన ఇచ్చేట ఏం లేదు, మీకు అందరూ తెలుసు. అందుకే నేను వచ్చింది ఎందుకంటే మీ ఆశీర్వాదం కోరుతందుకు.